హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బొబ్బట్లు చేశానండి. మా అత్తయ్య గారు బొబ్బట్లు చేశారు, నేను కూడా తనకి హెల్ప్ చేశాను అనమాట. చూడండి ఎలా చేశాను ఏంటి అనేది చాలా ఈజీగా చూపించింది మా అత్తమ్మ. చాలా బాగా వచ్చాయి. దీనికి కావాల్సిన పదార్థాలు బెల్లం, మైదాపిండి, శనగపప్పు, ఇలాచి అండ్ సోంపు కూడా వేసుకుంటారండి. నేను చూపించలేదు అంతే. ఇప్పుడు పప్పుని బాగా కడిగి ఉడకబెట్టుకోవాలండి. అది ఉడికేలోపు మనం బెల్లం మొత్తం తురుముకోవాలి సన్న సన్నగా. అలాగే పిండిని కూడా కలిపి పెట్టుకోవాలి. కొంచెం మెత్తగా పిసికి పెట్టాలి. పప్పు చూడండి ఉడికేసింది. ఇప్పుడు బెల్లం కూడా పప్పులో వేసేసి మనం స్టవ్ సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కలుపుతూ ఉండడం వల్ల అడుగట్టదు పప్పు అనేది. సో అలా కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. మంట మాత్రం సిమ్లోనే పెట్టేసేయండి. బెల్లం మొత్తం కరగాలన్నమాట. బెల్లం మొత్తం కరిగితే మంచిగా పప్పు ఉడికేస్తుంది, మంచిగా దగ్గరికి అయిపోతుంది. చూడండి ఇలా ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకొని, ఒక మేమైతే బేసన్ గిన్నెలో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసాము. చిన్న గిన్నె లాంటిది దాంట్లో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాము. చూడండి ఇలా చల్లార్చుకోవాలి. చూడండి ఈ విధంగా మొత్తం కలుపు అందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా యాస్టీస్ చేయాలండి. హ్యాండ్తోని చపాతీలాగా ప్రెస్ చేసుకొని పూర్ణాన్ని మధ్యలో పెట్టేసి పూర్ణం కనిపించకుండా మొత్తం కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకొని మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. చూడండి ఇక్కడ మా అత్తయ్య గారు చేస్తున్నట్టు యాస్టీస్ ఇలా చేసుకోవాలి. మా అత్తయ్య అయితే చాలా బాగా చేస్తుందండి, వంటలు అయితే చాలా బాగా చేస్తుంది, ఎస్పెషల్లీ బొబ్బట్లు. నేనైతే పెద్ద ఫ్యాన్ మా అత్తయ్య చేసే వంటలకి. చూడండి ఇలా చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. మా అత్తయ్యకి చపాతీ కర్రతో అలవాటు అనమాట.
యాక్చువల్గా అలానే చేద్దాం అనుకుంది, బట్ కవర్ అనేది స్టాండర్డ్గా ఉండట్లేదు, ఊకే జారిపోతుంది. అందువల్ల ఇంకా మా అత్తయ్య హ్యాండ్తోనే చేస్తున్నారు. చూడండి, ఇలా మొత్తం పూర్ణాన్ని స్ప్రెడ్ చేసి చాలా పెద్దగా చేస్తుంది చపాతీలాగా. యాక్చువల్గా మేము నెయ్యి వాడాలి, నెయ్యి లేనందువలన మేము ఆయిల్ వేసుకుంటున్నాము. నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తాయండి బొబ్బట్లు. మీరైతే తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు పెనం మీద వేసి టూ సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసేసి టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా బెల్లాన్ని పాకం పట్టి పప్పులో మిక్స్ చేయడం వల్ల బొబ్బట్లు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయంటండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే దాదాపు అలానే చేస్తారు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్ నిల్వ ఉంటాయి. చూడండి, మా అత్తయ్య అయితే చాలా బాగా చేస్తున్నారు బొబ్బట్లు. నేను కూడా లాస్ట్లో టూ టూ చేశాను, బట్ సరిగ్గా రాలేదండి. ఇంకోటి ఏంటంటే మనమైతే పిండిని చాలా మెత్తగా పిసుక్కోవాలి. పిసికిన వెంటనే చేయకుండా పక్కకు పెట్టేసుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా. ఆ తర్వాత చేస్తే బొబ్బట్లు అయితే చాలా మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటాయి, గట్టిగా రాకుండా. చూడండి, మా ప్రాసెస్ అయితే అయిపోయింది మొత్తం. ఎలా ఉన్నాయి ఏంటనేది చెప్పండి, కామెంట్ చేయండి. మీకు కనుక ఈ బొబ్బట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.